తర్వాత భగవద్గీతలో చాప్టర్ 10 వచ్చి విభూతి యోగం అన్నాడు. విభూతి అంటే ఏంటి? ఉన్న భగవతత్వం యొక్క నిరాకారమైనటువంటి శక్తి వ్యక్తమైందంతా విభూతి అంటాడు. మొన్న ఎవరో ఒక ప్రశ్న వేస్తున్నారు, ఏమని? అంతా భగవతత్వం అనే కదా చెప్పుకుంటున్నాము అని చెప్పటం జరిగింది. మళ్ళీ ఏంటి, విభూతి యోగంలో మేరు పర్వతాన్ని నేను, అశ్వత్థ వృక్షాన్ని నేను, తర్వాత గంగా నదిని నేను, ఆవును నేను అని ఎందుకు చెప్పడం జరిగింది అంటాడు. అంటే ఏంటి, ఉన్నదంతా నిరాకారమైనటువంటి శక్తి అనే దాని గురించి ఉపనిషత్తుల ఋషుల్లో ఎక్కడా భేదం లేదు. కాకపోతే ఏంటి, ఆ వ్యక్తమైందంతా రిలేటివిటీ. మరి ఈ రిలేటివిటీ కూడా వ్యక్తమైందనేటువంటి విషయం మన అవగాహనకి రావాలి అంటే అంతా నేనేను అనేటువంటి విషయాన్ని డిస్క్రైబ్ చేయడం చేశాడు. దాంట్లో ఇంకా ఏం చెప్తాడు, నువ్వు ఇక ఇప్పటివరకు ఇప్పుడు ఏంటి మొత్తం టోటల్గా 7వ చాప్టర్ నుంచి 12 వరకు భక్తి గురించి చెప్తాడు. భక్తి ఏమంటాడు, ఉన్నదంతా ఒకటే అనేటువంటి అనన్య భక్తిని కనుక పెంచుకున్నారు అంటే వాళ్ళ యోగక్షేమాలన్నీ నేను చూసుకుంటాను. కాకపోతే ఏంటి, వాళ్ళ నన్ను నమ్మి నమ్మకపోయినా కానీ అవతల వాళ్ళు నేనేమి ఇబ్బందులు పెట్టను. ఎవరైతే భక్తిభావంతో భగవతత్వమైనటువంటి నిరాకారమైనటువంటి విషయాన్ని గ్రహిస్తారో వాళ్ళు జ్ఞాని, వాళ్ళకి ఎలాంటి పాపపుణ్యాలు అంటవు. వాళ్ళేంటి సూక్ష్మంగా ఉన్నటువంటి భగవతత్వాన్ని వాళ్ళు గ్రహించగలుగుతారు. ఎప్పుడైతే గ్రహించగలుగుతారో ఈ రిలేటివిటీకి పెద్దగా విలువివ్వరు. అంటే ఏంటి, కర్మ జరుగుతుంది కానీ నిరాసక్తంగా చేస్తారు. నిరాసక్తమైనటువంటి కర్మ గురించి నాకు ఈ లాభం వస్తుంది, ఈ నష్టం వస్తుంది అనేటువంటి విషయం ఏమి అనుకోరు అని చెప్తూ ఇంకా ఏం చెప్తాడు విభూతి యోగంలో, నాకు సంబంధించింది తప్ప ఇంకొకటి ఏమీ లేదు అంటాడు. ఏంటవి ఆయనకు సంబంధించినవి? మనకున్నటువంటి భావాలు కూడా భగవతత్వానివి అంటాడు. ఏమేం భావాలు ఉన్నాయి మనకి? నిశ్చయాత్మక బుద్ధి ఉంది అంతే కదా, డిస్క్రిమినేటివ్ పవర్ ఉంది, ఇది మంచిదా కాదా అని మనం డిసైడ్ చేసే శక్తి మనకున్నది. మరి ఆ పవర్ ఎవరిచ్చారు మనకి? భగవతత్వమే అంటాడు. రెండోది ఏంటి, జ్ఞానం అంటాడు. జ్ఞానం అంటే ఏంటి, భగవతత్వం అంటే ఏంటి, కాందంటే ఏంటి, ఏది రిలేటివ్ టు ఏది రిలేటివ్, ఏది అబ్సల్యూట్ అనేటువంటి జ్ఞానం అంటాడు. అది కూడా భగవతత్వం మనకు ప్రసాదించిందే, మన ద్వారా వ్యక్తమవుతున్నదే అంటాడు. తర్వాత సత్యం అంటాడు. సత్యం అంటే ఏంటి, భగవతత్వానికి సంబంధించినటువంటి విషయం ఎప్పుడైతే నువ్వు అనుభవానికి తెచ్చుకుంటూ ఉంటావో నీ నోట్లో వస్తున్నటువంటి ప్రతి మాట అనుభవానికి సంబంధించి వస్తుంది కాబట్టి దాన్ని సత్యంగా పరిగణించడం జరుగుతుంది అంటాడు. తర్వాత ఇంకోటి ఏమంటాడు, ఏంటి, నిశ్చయాత్మక బుద్ధి, జ్ఞానం, సత్యం, క్షమ. తర్వాత ఏంటి, క్షమ కూడా, అది కూడా వండర్ఫుల్ కండిషన్ అంటాడు. క్షమ అంటే ఏంటి, ఎవరినైనా మనం క్షమించేసామనుకోండి ఆ లోడు మన మనసులో మొయ్యం. అంటే ఏంటి, భగవద్గీత చెప్పింది ఏంటి, నీ మనసు చేస్తున్నటువంటి అన్ని నాటకాలు నాకు తెలుస్తున్నాయి, నా ద్వారానే జరుగుతుంది, కాకపోతే వాటికి నువ్వు విలువ ఇవ్వకుండా ఉండడం నేర్చుకోమని చెప్పటం జరిగింది. తర్వాత శమాదమ అన్నాడు. ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవటం, మనసును కంట్రోల్ చేసుకోవటం అన్నీ భగవతత్వంలో.